ఏం పేరన్నా మీ పేరు?
నా పేరు బాబురావు.
ఏ ఊరన్నా?
గొల్లపల్లి గ్రామం.
అన్న, వేంపాడు గ్రామంలో మీకు భూమి ఉందా?
ఉందన్న, మా నాన్నగారు వాళ్ళకు ఉంది.
మీరు ప్రధానంగా ఎదుర్కొన్న సమస్యలు ఏంటన్నా?
మా ప్రధానంగా ఎదుర్కొనే సమస్యలు అయితే యాంపాడు భూమి మీద మాకు ఎటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చేది ఎటువంటి బెనిఫిట్స్ రావట్లేదు. మా ముత్తాతల కాడ నుంచి మా తాతలప్పుడు రిజిస్ట్రేషన్ అయిన భూములకు కూడా ఇవాళ ఏవి హక్కు లేదు. అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే తరపున ఏ సబ్సిడీ కానీ ఏ లోన్లు కానీ ముందుకు అట్లా అలాంటివి అయితే ఇంతవరకు మేము చూడలేదు. మా తాతల కాడ నుంచి ఉన్న భూమి అది.
ఇప్పుడు మీరు ప్రధానంగా కోరుకునేది ఏంటి?
ప్రధానం కోరుకునేది ఏంటంటే రైతులకి హక్కు కల్పించమని. భూమి హక్కు అయితే రిజిస్ట్రేషన్లు అయినాయి నాకు తెలిసిన వరకు. అంటే ఈ పెద్దలు చెప్పుకునే మాటలు వినడం వల్ల నాకు తెలిసినవి అయితే భూములు ఇది వరకు రిజిస్ట్రేషన్ అయినాయి. రైతుల పేర మామూలుగా మాకు కోఆపరేటివ్ బ్యాంకులో కూడా లోన్లు ఇచ్చారు. ఏదన్నా రైతు భరోసా కానీ ఇలాంటివి కూడా వచ్చాయి. ఇప్పుడైతే అసలు ఏం రావట్లేదు. ఆ భూమి మీద హక్కు కల్పించితే చాలు మాకు గవర్నమెంట్ ద్వారా. ఈ యాంపాడు భూములకు గనక మాకు రైతులకి చిన్న సన్నకారు రైతులు ఉన్నారు, వాళ్ళందరూ కనుక హక్కు కల్పిస్తే మళ్ళీ పార్థసారథి గారు మాకు ఈ మేలు చేస్తే కనుక మళ్ళీ ఆయన గెలిపిస్తారు, ఆయన గెలుస్తారు కూడా.